గత ఏపీ క్యాబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా గత ప్రభుత్వం జారీ చేసిన జీవోలు రద్దు చేసింది. ముఖ్యంగా ఎక్సైజ్ పాలసీ విధానంలో మార్పు తీసుకురావడం, అలాగే పట్టాదారు పాస్ పుస్తకాల్లో బొమ్మ మార్పు, అలాగే సర్వేరాలలో jagan బొమ్మ చెరిపివేయడం లాంటి నిర్ణయాలు తీసుకుంది.
వెనకాల వెనకాల
మొత్తంగా చూస్తే గత ప్రభుత్వ నిర్ణయాలకు చెక్ పెట్టారనుకోవాలా?
మీరు గత ప్రభుత్వానికి ఇప్పటికీ కంపేర్ చేసుకున్నప్పుడు ఒక మద్య పాలసీ కాదండి, చాలా ఆ రోజు తీసుకున్నటువంటి కేబినెట్ నిర్ణయాల్లో చాలా లోపభూయిష్ట విధానాలు ఉన్నాయి. తన సొంత వర్గం వారికే ఏదో మేలు జరిగే విధంగా ఆ రోజు హడావుడి కేబినెట్ నిర్ణయాలు తీసుకున్న మాట వాస్తవం. దాంట్లో ఇవాళ మేము మద్యం పాలసీ మీద ఒకటి, అదేవిధంగా గత ప్రభుత్వంలో ఏదైతే ఈ సర్వే రాళ్ల విషయానికి సంబంధించి దాని మీద, అదేవిధంగా అన్నా క్యాంటీన్ల మీద వేరే అంశాలతో కూడుకున్నటువంటి విషయాలు ఇలా కీలకమైనటువంటి కేబినెట్ నిర్ణయాలు తీసుకున్నారండి. వీటిలో ప్రధానంగా చెప్పుకుంటే గత వైసీపీ ప్రభుత్వంలో మద్యం విధానంలో తీసుకొచ్చినటువంటి అప్పటి బ్రాండ్లు, అదేవిధంగా వాళ్ళు కేబినెట్ నిర్ణయం తీసుకొని అసలు మద్యపాన నిషేధం అంటూ ఆ రోజు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం విచ్చలవిడిగా అమ్మటానికి మరి లిక్కర్ మాటలు తీసుకొచ్చారు. దాంతోపాటు అసలు బార్లకు ఓపెన్ గా లైసెన్స్లు ఇవ్వటం కానీ ఇవన్నీ చేసినటువంటి విధానాలు ఇవన్నీ మేము ఈరోజు రీఇష్యూ చేసామండి. ఇవన్నీ కూడా చూసాం. దీంట్లో ప్రధానంగా ఏంటంటే గతంలో మీరు చూసే ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్ లో మరి ఏవైతే అసలు ఆ పేర్లు కూడా ఎవరికి తెలియనటువంటి బ్రాండ్లు తీసుకొచ్చి ఇక్కడ అమ్మి చాలా వందలాది మంది ప్రాణాలు బలి ఉంది ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. దీని మీద కీలకంగా ఏంటంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా తెలుగు రాష్ట్రాల్లోనే మరి ఎప్పుడూ లేని విధంగా 2019-24 మధ్య కాలంలో 1,24,432 కోట్ల రూపాయల దాకా మద్యాన్ని ఆ రోజు అమ్మారు. అదే గతంలో 2014-19 మధ్య కాలంలో అప్పటి ప్రభుత్వం 75,264 కోట్ల మద్యం అమ్మారండి. ఈ రెండింటికి కంపేర్ చేస్తా మద్యం కార్పొరేషన్ ఎండి అసలు వాసుదేవ్ రెడ్డి గారు, ఆయన ఎక్కడో ఉన్నటువంటి రైల్వే ట్రాఫిక్ సర్వీసెస్ నుంచి తీసుకొచ్చి డిప్యుటేషన్ మీద ఆయనకి కీలకమైనటువంటి నిర్ణయాలు ఇచ్చేశారు. గతంలో ఏంటంటే ఈ అబ్కారీ అనేటువంటి ఒక సంస్థ ఉండేది, దాంతోపాటు మద్యం కార్పొరేషన్, ఈ రెండింటిని మెర్జ్ చేసేసి కీలకమైన నిర్ణయాలు మొత్తం కూడా మరి ఎండి తీసుకునే విధంగా వాసుదేవ్ రెడ్డి తీసుకునే విధంగా ఇవ్వటం వల్ల ఆ మద్యంలో తయారు చేసే అంశం దగ్గర నుంచి దాంట్లో ఉద్యోగస్తులు నియమించుకునేదాకా దానికి ట్రాన్స్పోర్ట్ కు సంబంధించినటువంటి దాని మీద కూడా భారీ అవకతవకలు జరిగినాయి. దీంతో పాటు 2019-24 మధ్య కాలంలో 618 కోట్ల రూపాయలు మాత్రమే డిజిటల్ పేమెంట్లు వచ్చినాయి. అది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు పదే పదే ఎందుకు మీరు డిజిటల్ పేమెంట్స్ తీసుకోవట్లేదని వాళ్ళు ఆర్గ్యూ చేసినప్పుడు వచ్చిందండి. ఇవన్నీ కూడా తీసుకున్నాం, వీటితో పాటు పరిశీలించడం జరిగింది. దీంతో ప్రధానంగా ఏంటంటే వీళ్ళు ఏ విధంగా అవకతవకలు చేశారనేది ఇవాళ ఒక కమిటీ కూడా వేశారు.
కానీ సాహెబ్ గారు, వైసీపీ ఏం చెప్తుందంటే గతంలో ఈ మద్యానికి సంబంధించి అయితే గత ప్రభుత్వం అంటే 2014 టు 2019 ఉన్న ప్రభుత్వం చివరి నిమిషంలో వెళ్ళిపోయే ముందు కొన్ని ఒప్పందాలు చేసుకుంది, అందుకే మేము ఆ మద్యాన్ని తీసుకొచ్చామని గతంలో చెప్పిన మాట వాస్తవం కాదంటారా?
ఇప్పుడు నేను అదే చెబుతున్నానండి, ఒక ప్రభుత్వం వచ్చేసి ఒప్పందాలు తీసుకుంది. మీరు క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ రోజు ఏదన్నా కానీ ఇబ్బంది ఉంటే ఆ రోజు క్యాబినెట్ నిర్ణయంలో తీసుకొని వాటిని అమలు చేయాలి, అంతేగాని వాటిని కొనసాగించడం ఉండదండి. ఇప్పుడు బార్లకు లైసెన్సులు పెంచేసేసి వాళ్ళ నాయకులకి ఏదైతే బెనిఫిట్ జరిగే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఈ రోజు మేము తీసుకున్నటువంటి నిర్ణయం అది కాదు కదా. అప్పుడు నేను అదే చెప్పింది, 2019-24 మధ్య కాలంలో మద్యం రేట్లు, మద్యం అమ్మకాలు ఏ విధంగా ఉన్నాయి, 2014-19 మధ్య కాలంలో ఏ విధంగా ఉన్నాయి, అసలు మద్యం కార్పొరేషన్ ని అబ్కారీని ఎందుకు మెట్ చేయాల్సి వచ్చింది, ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తిని డిప్యూటేషన్ మీద ఇక్కడ తీసుకురావాల్సి ఎందుకు వచ్చింది, ఎండీకే ఆ సర్వ నిర్ణయాలు ఎందుకు కట్టబెట్టాల్సి వచ్చింది, అసలు ఇక్కడ ఉన్నటువంటి బ్రాండ్స్ కంపేర్ చేస్తున్నప్పుడు గతంలో మరి ఏదో గతంలో బ్రహ్మాండంగా ఉంది, మేము బ్రహ్మాండంగా చేసి చెబుతున్నాం అంటున్నారు కదా, అప్పుడు ఉన్నటువంటి క్వాలిటీ మద్యాన్ని ఎందుకు ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమేశారు? దీంతో ప్రధానంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి బేవరేజెస్ కార్పొరేషన్ కూడా చాలా లిక్కర్ మార్ట్లు, చాలా లిక్కర్ షాపులు కూడా వైకాపా పార్టీ వారికి అనుకూలమైనటువంటి వారికి ఇచ్చారు. దీని మీద ఎంక్వైరీ జరుగుతుందండి. సో ఇది కోర్టులో కూడా ఉంది. రెండో అంశం ఏంటంటే అసలు ఎక్కడో ఉన్నటువంటి ఉద్యోగిని మీరు తీసుకురావాల్సిన పని ఏంటండి, అది రెండో అంశం. తర్వాత కీలకమైనటువంటి నిర్ణయం ఏంటంటే ఈ భూ సర్వేకి సంబంధించినటువంటి అంశాలను కూడా తీసుకున్నామండి.